కార్యకర్తల్ని కాపాడుకోవటం, తన నమ్మిన వాళ్ళని కాపాడుకోవడంలో జగను చాలా బలమైన స్థిర నిర్ణయంతో ఉంటాడనేది ఇప్పుడు ఇది రెండో సంఘటన. మొదటి సంఘటన గతంలో నందిగం సురేష్. నందిగం సురేష్ అమరావతిలో భూముల సేకరణ జరిగినప్పుడు ఆ భూముల సేకరణ జరిగిన తర్వాత కూడా కట్టడాలేమీ ప్రారంభం కాకపోవడంతో అక్కడ రైతులంతా కూడా పంటలు వేసుకుంటూ ఉన్నారు. అయితే అమరావతి కార్యక్రమాలు ముందుకు తీసుకువెళ్ళడానికి ఆ పంటలు అడ్డు రావడంతో రైతులకు చెప్పినప్పటికి కూడా వాళ్ళు సరిగా పట్టించుకోక వాళ్ళు వాళ్ళ దారిన వాళ్ళు పంటలు వేసుకుంటూ ఉన్నారు. అయితే అక్కడ కొన్ని పంట పొలాలు తగలబడ్డాయి. ప్రభుత్వమే రైతులు చెప్పినా కూడా వింటం లేదు కనుక ప్రభుత్వమే రైతుల్ని చికాకు పరచడానికి ఈ పంటలు తగలబెట్టిందన్న ఆరోపణలు ఆ రోజు వచ్చాయి. ఆ ఆరోపణలు నందిగం సురేష్ ప్రచారం చేసి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నాడని అతని మీద పోలీసులు కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. అయితే అతను ఆ అరెస్ట్ తర్వాత అతను జగన్ దగ్గరకు వచ్చి ఒక పోలీస్ ఆఫీసర్ తన నోట్లో తుపాకీ పెట్టి చంపుతాను అని బెదిరించాడు. తనకు ప్రాణహాని ఉంది, తనను కాపాడమని చెప్పి జగన్ అడిగాడు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి నువ్వు భయపడద్దు, అదే పోలీస్ ఆఫీసర్ చేత నీకు సెల్యూట్ కొట్టిస్తాను అని చెప్పాడు. అన్నమాట ప్రకారమే తర్వాత ఎన్నికల్లో బాపట్లలో ఎంపీ టికెట్ ఇచ్చాడు అతనికి. టికెట్ ఇవ్వడమే కాకుండా ఎలక్షన్ ఖర్చు అంతా తనే భరించి అతన్ని ఎంపీని చేసి అదే పోలీస్ ఆఫీసర్ని అతని దగ్గర నియమించాడు. సో ఆ మాట అప్పుడు నిలబెట్టుకున్నాడు కనుక ఇప్పుడు అలాంటి సన్నివేశం ఒకటి రిపీట్ అయింది. ఇప్పుడు వివేకానంద రెడ్డి హత్య కేసులో ఉన్న సునీల్ కుమార్ యాదవ్, రెండో ముద్దాయిగా ఉన్న సునీల్ కుమార్ యాదవ్ అక్కడ ఉన్న పవన్ కుమార్ అనే ఒక సోషల్ మీడియా కార్యకర్త మీద ఫిర్యాదు చేశాడు. ఆ సో పవన్ కుమార్ అనే అతను అవినాష్ రెడ్డి తరఫున నిర్ణయించే వాట్సాప్ గ్రూప్కి అడ్మిన్. అతని మీద ఫిర్యాదు చేస్తే పోలీసులు అతను తీసుకెళ్లి కొట్టారని చెప్పి అతను అంటున్నాడు. అతను వచ్చి జగన్మోహన్ రెడ్డిని కలిశాడు. పోలీసులు డిఎస్పీ సిఐ నన్ను కొట్టారు ఆ సునీల్ కుమార్ యాదవ్ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా. తిరిగి మళ్ళీ మంగళవారం రమ్మని నాకు నోటీసులు ఇచ్చారు, నాకు భయంగా ఉంది, నన్ను ఏం చేస్తారని చెప్పి అతను సోమవారం నాడు పులి పులివెందుల పోలీసులు ఇలా చేశారని చెప్పి సోమవారం నాడు జగన్మోహన్ రెడ్డిని కలిశాడు. జగన్మోహన్ రెడ్డి తిరిగి అతనికి ఇలాంటి హామీని ఇచ్చాడు. నందిగం సురేష్కి ఇచ్చిన హామీని అతనికి ఇచ్చాడు. నువ్వు భయపడకు, అదే పోలీస్ ఆఫీసర్ చేత నీకు సెల్యూట్ కొట్టిస్తా, ధైర్యంగా వెళ్ళి విచారణను ఎదుర్కో అని చెప్పి అతనికి హామీ ఇచ్చాడు.